హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, కొట్టుకున్న MLA MP Telugu Desam పార్టీలో బగ్గుమన్న విభేదాలు, తీవ్ర ఆగ్రహంలో చంద్రబాబు. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో వర్గ విభేదాలు బగ్గుమన్నాయి. ఆత్మకూరులో మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డిపై శ్రీశైలం MLA బుడ్డా రాజశేఖర్ రెడ్డి అనుచరులు దాడి చేయడంతో పాటు రాళ్లతో ఆయన ఇంటి అద్దాలు పగలగొట్టారు. దివ్యాంగుల సహాయ పరికరాల పంపిణీ దరఖాస్తులు స్వీకరించేందుకు MP బైరెడ్డి శబరి శుక్రవారం ఉదయం ఆత్మకూరు వచ్చారు. కార్యక్రమానికి ఇంకా సమయం ఉండడంతో మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డి ఇంట్లో అల్పాహారానికి వెళ్లారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతాపరెడ్డి ఇంటి పక్కనే ఉన్న వారిని కలిసేందుకు MP వెళ్లారు. విషయం తెలుసుకున్న MLA రాజశేఖర్ రెడ్డి అనుచరులు ఎంపీని అడ్డుకున్నారు. స్థానికంగా తమకు సమాచారం ఇవ్వకుండా, ప్రోటోకాల్ ప్రకారం MLA పాల్గొనకుండా నియోజకవర్గంలో ఎలా పర్యటిస్తారంటూ ఆమె నిలదీశారు. MLA అనుచరులకు ఎంపీకి మాటామాట పెరిగింది. దీంతో ఆమె కారులో తన కార్యాలయానికి వెళ్లిపోయారు. దీని అంతటికీ కూడా ఏరాసు ప్రతాపరెడ్డే కారణమని భావించిన బుడ్డా వర్గీయులు పెద్ద సంఖ్యలో ఆయన ఇంట్లోకి చొరబడ్డారు. ఏరాసుపై చేయి చేసుకున్నారు. పోలీసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వెళ్లగొట్టారు. ఏరాసుకు డీఎస్పీ నచ్చజెప్పి తన కారులో ఆత్మకూరు పొలిమేర దాటించారు. అయితే MP శబరి ఆత్మకూరు ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన శిబిరానికి వస్తారని MLA వర్గీయులు అక్కడికి చేరుకున్నారు. విషయం తెలిసి శబరి 2 గంటల పాటు తన కార్యాలయంలోనే ఉండిపోయారు. డీఎస్పీ ఎంపీడీఓ కార్యాలయం వద్దకు వచ్చి MP శిబిరం వద్దకు రారని చెప్పడంతో కార్యకర్తలు వెళ్లిపోయారు. మధ్యాహ్నం 2 గంటలకు MP ఆత్మకూరు నుంచి వెనుదిరిగారు. ఇక MP ఎమ్మెల్యేలను వివరణలు కోరిన అధిష్టానం తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేసింది. ఈ వివాదంపై పార్టీ అధిష్టానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. MP ఎమ్మెల్యేలను క్రమశిక్షణ కమిటీ ముందు హాజరై వివరణ ఇవ్వాలని ఆదేశించినట్లు సమాచారం. ప్రతాపరెడ్డిని కూడా పిలిపించి మాట్లాడనున్నారు.